Yes, Keshav Reddy team. Keshav Reddy.
సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా.
Yes, silence, silence please. మరి
Okay, okay.
ఫార్వర్డ్కి వచ్చేసాడు. మరి చిన్నప్పుడు ఈయన గోల్ కీపర్గా ముందు ప్రాక్టీస్ చేశాడు. ఎయిర్ ఫోర్స్ సార్ బ్యాక్ ఆడేటవాడు. ఈ ఫుల్ బ్యాక్ షాట్ ఇక్కడ కొడితే అవతల స్టాప్ చేసే వాళ్ళు కూడా ఉండదు, అంతటి పవర్ఫుల్. అక్కడ హాకీ ప్లేయర్ తయారు చేసినాము. మరి విషయం ఏమంటే, మాకు సిక్స్ చదువు ఉన్నప్పుడు ఎస్పీ చేసుకోవాలని అడిగితే ఇవ్వలేదు. ఆడితే ఇక్కడ నుంచి బాల్ పాస్ చేస్తే ఆ బాల్ రీచ్ అయ్యి మళ్ళీ డీ టాప్ లోకి కొట్టేవాడు. మంచి హాకీ ప్లేయర్. ఫుట్బాల్లో కిక్ కొట్టినాడంటే అది పొరపాటున తగిలితే మరి మతిపోవాల్సిందే, అంతటి powerful. Next, Steven sir, get ready.
Sir.
పిల్లలతో మేమే కలిసి ఆడేవాళ్ళం, ఫుట్బాల్, హాకీ, క్రికెట్, వాలీబాల్. సంతోషిస్తున్నాడు. అలాగే రాజేష్, మనం 10,000 గెలిచే వాళ్ళకి కెప్టెన్. అలాగే మాదా రవి, మీ టీంలో ఎవరున్నారు?
స్కూల్ అయిపోయి కాలేజ్ అయిపోయి లాస్ట్ కూడా. Yes, next Bandatmakur team, get ready girls.
Sir, Diwakar sir.
నాయన భోజనం ఉంది, దయచేసి భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
ఈ విధముగా నంద్యాల పట్టణంలో ఎస్పీజీ హాకీ గ్రౌండ్లో మరి 100 years of Indian hockey centenary celebration 2025ను మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటా ఉంటున్నాము. త్రూ అవుట్ ఇండియాలో మరి ఈ 100 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా మరి ఈ మ్యాచెస్ను కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల పట్టణంలో కూడా ఇక్కడ ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది మనందరికీ సంతోషదాయకమైనటువంటిది. స్పోర్ట్స్ అన్నవి చాలా ప్రాముఖ్యం. మరి ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్లో ఎప్పుడైతే మనం పాల్గొంటామో మన యొక్క జీవిత విధానం కూడా ప్రతిదీ మనం ఏదైనా ఎదుర్కొన్నటువంటి సమస్యలను స్పోర్టివ్గా తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కనుక నంద్యాలలో ఈ విధముగా జరగడం మనందరికీ చాలా గర్వకారణం. దీన్ని కోఆర్డినేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Thank you, thank you very much.
India మనము 100 ఇయర్స్ నుంచి 1925 నుంచి 2025 వరకు 100 ఇయర్స్ అవుతుంది. నవంబర్ 7న కంప్లీట్ అవుతుంది. దాని సందర్భంగా మనమంతా కూడా ఇక్కడ హాకీ గురించి మనము ఇక్కడ సమావేశమైనాము. పిల్లలతో మనము ఆట ఆడిస్తున్నాము. ఇప్పుడు ఈరోజు ఆడుతున్నారు, ఇంకా గ్రౌండ్లో జరుగుతూ ఉంది. అయితే దేశం మొత్తం మీద మనము 1000 మ్యాచెస్ ఆడిపించి ఒక్కొక్క డిస్టిక్ రెండు రెండు ప్లే, టూ టూ ప్లేస్ జరుగుతాయి. టోటల్గా 1000 మ్యాచెస్ ఆడిపించి మనము గిన్నిస్ వరల్డ్ బుక్ రికార్డుకి దీన్ని పంపిస్తున్నాము. దేశం మొత్తం మీద ఈ యొక్క ఒక టార్గెట్ పెట్టుకుని ఆ విధంగా ఈరోజు అంతా కూడా నడిపిస్తున్నాము. హాకీని అంటే జాతీయ క్రీడ మనది. మనం ఇంకా ప్రమోట్ చేయడానికి, ఇంకా అవేర్నెస్ తేవడానికి పిల్లలకు ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. హాకీ ఇండియా వాళ్ళు మాకు హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా నాకు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు, ఈ విధంగా జరగమని, జరిపించమని. ఆ విధంగా మనము హాకీ నంద్యాల కూడా అసోసియేషన్ ఉంది. ఈ నంద్యాల అసోసియేషన్ నుంచి మనము ఇక్కడ టోర్నమెంట్ పిల్లలకు ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు మనము సర్టిఫికెట్స్, తర్వాత వచ్చేసి వాళ్ళకు చిన్న గిఫ్ట్లు ఏమైనా ఇవ్వడానికి జరుగుతుంది. అట్లా మన రవికృష్ణ గారు, డాక్టర్ రవికృష్ణ గారు ఎలక్యూషన్ కాంపిటీషన్స్ పెట్టారు. ఎలక్యూషన్ కాంపిటీషన్, ఆ కాంపిటీషన్స్లో పిల్లలు నెగ్గిన వారికి ఇక్కడ బహుమతులు ప్రదానం చేయబడుతుంది. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా బిషప్ గారు, అలాగే మా సిసిఎఫ్ కన్జర్వేటర్ గారు, ఫీల్డ్ డైరెక్టర్ గారు వచ్చినారు. వారు కూడా మా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం అంతా కూడా కలిసి మేము జయప్రదం చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.